యంగ్ అండ్ టాలెంటెడ్ నటుడు ప్రియదర్శి హీరోగా, ఆనంది హీరోయిన్గా నటించిన లేటెస్ట్ రోమ్ కామ్ డ్రామానే ప్రేమంటే. మరి ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే మధుసూదన్ రావు అలాగే రమ్య ఇద్దరు ఒకరికొకరు నచ్చి పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత ఓ 3 నెలలు ఇద్దరు దాంపత్య జీవితం సాఫీగానే సాగుతుంది. కానీ తర్వాత మధు విషయంలో రమ్యకి ఒక షాకింగ్ నిజం తెలియడంతో ఆమె అతన్ని వదిలేయాలని ఫిక్స్ అవుతుంది. కానీ మధు మాత్రం ఒక చివరి అవకాశం కోరుతాడు. అలాగే మరో ఘటన తర్వాత ఆమె తీసుకున్న ఓ నిర్ణయం అతన్ని మరింత షాక్కి గురి చేస్తుంది. మరి ఆమె తీసుకున్న నిర్ణయం ఏంటి? అసలు మధుసూదన్ బ్యాక్ స్టోరీ ఏంటి? ఆమె ఏం తెలుసుకుంది? ఇద్దరి మధ్యలో హెడ్ కానిస్టేబుల్ ఆసియా మేరీ ఎంటర్ అయ్యాక ఏం జరిగింది అనేవి తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ముందు కొన్ని డిసప్పాయింట్మెంట్ సినిమాల తర్వాత నటుడు ప్రియదర్శి నుంచి ఇది ఒక రిలీఫ్ అని చెప్పాలి. వాటితో పోలిస్తే ఈ సినిమా బెటర్ ఎంపిక అని చెప్పొచ్చు. ఇక అదే కాకుండా ఈ సినిమా సబ్జెక్టుకి తగ్గట్టుగా ప్రియదర్శి మంచి పెర్ఫార్మెన్స్ని అందించాడు. డీసెంట్ కామెడీ టైమింగ్, కొన్ని సీరియస్ సన్నివేశాల్లో మంచి నటన ప్రదర్శించాడు. అలాగే హీరోయిన్ కయల్ ఆనంద్కి ప్లెజెంట్ రోల్ దక్కిందని చెప్పాలి. మంచి హోమ్లీ లుక్స్తో న్యాచురల్ పర్ఫార్మెన్స్ని ఆమె అందించింది. అలాగే ఆమెపై కొన్ని మూమెంట్స్ కూడా ఊహించని విధంగా ఉంటాయి. కథనం నడిచే కొద్దీ ఆమె పాత్ర మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఇద్దరు కలిపి స్క్రీన్పై మంచి కెమిస్ట్రీతో కనిపించారు. అలాగే ఇద్దరిపై స్టార్టింగ్ సహా కొన్ని సన్నివేశాలు భారీ బాండింగ్పై కనిపించిన ఆహ్లాదంగా కనిపిస్తాయి. ఇక యాంకర్ సుమా విషయానికి వస్తే తాను చాలా సెలెక్టివ్గానే పాత్రలు చేస్తూ ఉంటారు. అలా ఈ సినిమాలో ఆమె చేసిన కానిస్టేబుల్ పాత్ర కూడా మంచి మార్కులో కనిపిస్తుంది. ఆమె కామెడీ టైమింగ్ కోసం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఫుల్ లెంగ్త్లో ఆమె తన రోల్లో మెప్పించారు. అలాగే వెన్నెల కిషోర్తో కలిపి తమ కాంబినేషన్లో సీన్స్ మరింత ఫన్ని పంచుతాయి. ఇక మైనస్ మైనస్ వస్తే ఈ చిత్రంలో ఫస్ట్ హాఫ్ అంతా సజావుగా వెళ్ళిపోతుంది. నిజానికి ఫన్, రొమాన్స్లు బ్యాలెన్స్డ్ కనిపిస్తాయి. కానీ సెకండ్ హాఫ్ మొదలైన తర్వాత అసలు సమస్య మొదలవుతుంది. కథనం బాగా సాగతీతగా వెళుతుంది. ముందు వెళ్ళినంత ఈజీగా సెకండ్ హాఫ్లో కథనం ముందుకు సాగలేదు. అలాగే సెకండ్ హాఫ్లో కథనం బాగా డిజైన్ చేసుకోలేదు. పలు సీన్స్ లాజిక్ లేకుండా ఎక్కువ లిబర్టీని తీసుకుని సిల్లీగా నడిపించేసినట్టు అనిపిస్తుంది. ఇవి ఒకంత ఫన్గా ఉండొచ్చు, కానీ పొంతన లేకుండా ఉండేసరికి అంత ఇంపాక్ట్ ఏమీ చూపించవు. ఇక ఒక సమయం తర్వాత సుమా కామెడీ ట్రాక్ రిపీటెడ్ కనిపిస్తుంది. వాటిని అనవసరమైనంత వరకే పరిమితం చేసి ఉంటే బాగుండేది. అలాగే హైపర్ ఆది, రామ్ ప్రసాద్లను సరిగ్గా వాడుకోలేదు. అలాగే ఎమోషనల్ పార్ట్ కూడా పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేదు. నేచురాలిటీ అందులో మిస్ అయింది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రంలో నిర్మాణ విలువలు డీసెంట్గా ఉన్నాయి. విశ్వంత్ రెడ్డి కెమెరా వర్క్ బాగుంది. అలాగే లియోన్ సంగీతం ప్లెజెంట్గా ఉంది. రాఘవేంద్ర తరుణ్ ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్లో బాగుంది. సెకండ్ హాఫ్లో కూడా ఇలానే మెయింటైన్ చేస్తూ ఉంటే బాగుండేది. ఇంకా దర్శకుడు నవనీత్ శ్రీరామ్ విషయానికి వస్తే సినిమాకి తన ఆలోచన బాగానే ఉంది. కానీ పూర్తి స్థాయిలో దాన్ని క్లారిటీగా ఎస్టాబ్లిష్ చేయడంలో తాను తడబడ్డారని చెప్పక తప్పదు. మెయిన్గా సెకండ్ హాఫ్ని బెటర్గా మెయింటైన్ చేయాల్సిందే. సో తన వరకు పర్లేదని చెప్పొచ్చు, కానీ ముందు సినిమాలకి బెటర్ చేసుకోవాలి. ఇక మొత్తంగా చూసుకుంటే ఈ ప్రేమంటే చిత్రం అక్కడక్కడ మెప్పించే క్రైమ్ రోమ్ కామ్ అని చెప్పొచ్చు. లీడ్ జంట మంచి పెర్ఫార్మెన్స్లు అందించారు. వారి పాత్రలు బాగున్నాయి. అలాగే సుమా, వెన్నెల కిషోర్ల ఫన్ ట్రాక్ కూడా బాగానే ఉంది. కానీ ఫస్ట్ హాఫ్లో మెయింటైన్ చేసిన బ్యాలెన్స్ సెకండ్ హాఫ్లో మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇలా కొన్ని లాజిక్స్ లాంటివి పక్కన పెట్టి కేవలం కామెడీ కోసం చూడాలనుకుంటే తక్కువ అంచనాలతో ఈ సినిమాకి వారంతాన్ని ట్రై చేయొచ్చు.